తిరుపతి జిల్లా నాయుడుపేట అంబేద్కర్ భవన్ లో టిడ్కో గృహాల రుణమేళ కార్యక్రమాన్ని మెప్మా ప్రాజెక్టు అధికారులు నిర్వహించారు. బీరదవాడ జాతీయ రహదారి వద్ద నిర్మితమైన టిడ్కో గృహాలకు సంబంధించిన లబ్ధిదారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అర్హులైన లబ్ధిదారులకు బ్యాంకుల ద్వారా మూడు పాయింట్ ఒకటి ఐదు లక్షల వరకు రుణాలు మంజూరు చేసినట్లు మెప్మా ప్రాజెక్టు అధికారి తెలిపారు. గృహ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయడంపై అధికారులు దృష్టి సారించినట్లు చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్ చొరవతో ఈ రుణమేళ కార్యక్రమం చేపట్టినట్లు అధికారులు వివరించారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు ఎఫ్రాయిం, ప్రాజెక్ట్ డైరెక్టర్, మెప్మా తిరుపతి. ఈరోజు మన ఆ, నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని మన టిడ్కో హౌసెస్ కి సంబంధించి ఎవరైతే ఇంతవరకు బ్యాంకు లోన్ పొందకుండా ఉన్నటువంటి బె- లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మరియు మెప్మా ఎండి గారి ఆదేశాల మేరకు, టిడ్కో ఎండి వారి ఆదేశాల మేరకు ఈ రోజు మనము నాయుడుపేటలో ఈ లోన్ మేళా అనేది కార్యక్రమం పెట్టడం జరుగుతా ఉంది. ఇందులో మనము దాదాపుగా ఒక ఆ, తొమ్మిది వందల పన్నెండు మందికి లోన్ ప్రాసెస్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. అందులో ఎస్హెచ్జికి సంబంధించినటువంటి రెండు వందల యాభై మంది సంఘ సభ్యులు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మనము ఈ ఈజీ హోమ్ ఫైనాన్స్ అనే కంపెనీ ద్వారా మనం ఈ రోజు లోన్ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. ఇందులో మనకు three sixty five square feet ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మూడు మూడు లక్షల పదిహైదు వేలు లోన్ మంజూరు చేయడం జరుగుతుంది. అదే విధంగా ఎవరైతే ఫోర్ థర్టీ స్క్వేర్ ఫీట్స్ ఉన్నారో వాళ్ళకి ఆ, మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ అంటే మూడు లక్షల అరవై ఐదు వేలు మనము రుణము ఈ రోజు ప్రాసెస్ చేయడం జరుగుతుంది. తద్వారా ఎవరైతే మనకు ఈ రోజు లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి లోన్ ఇప్పించిన పిమ్మట వెంటనే మనము నెక్స్ట్ మంతే మనకు వాళ్ళ పేరు మీదుగా రిజిస్ట్రేషన్స్ అనేది కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ అయిపోయిన పిమ్మట మాక్సిమం మన గౌరవ సీఎం గారి ఆదేశాల ప్రకారము మనకు జనవరిలో సంక్రాంతి సందర్భంగా అందరికీ కూడా ఈ హౌసెస్ కూడా ఆక్యుపై చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మన ఆ, నాయుడుపేటలో ఉన్నటువంటి టిడ్కో లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే వాళ్ళకి ఇల్లు శాంక్షన్ అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి మీరు ఈ ఫైనాన్స్ కంపెనీ ద్వారా, ఈజీ ఫైనాన్స్ కంపెనీ ద్వారా మీరు లోన్ తీసుకొని మీకు ఏదైతే ఇంటి సొంత ఇంటి ఆ, కల ఏదైతే ఉందో దాన్ని సాకారం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాము. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ఆ మొత్తం పుర ప్రజలందరికీ కూడా మెప్మా తరపున మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాము. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రిజిస్ట్రేషన్ పూర్తి అయిన పిమ్మట వెంటనే మనకు నెక్స్ట్ మంత్ అంటే జనవరిలో ఈ ఆక్యుపేషన్ అనేది హ్యాండ్ ఓవర్ చేయాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ప్రభుత్వం కూడా మొన్న దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్లు టిడ్కో వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది.